ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో జరగబోతోంది అని సంకేతం. వరుసగా కీలక నేతలు అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వాములుగా ఉన్న Chandrababu నాయుడు గారితో పాటు నారా Lokesh, అలాగే Pawan కళ్యాణ్ ముగ్గురు ఒకేసారి ఢిల్లీలో ప్రత్యక్షం కావడం, ఢిల్లీ పెద్దలను కలవడం, ఏం జరిగింది అనేది ఒక కీలక చర్చ. ఎందుకంటే నారా Lokesh మొన్న ప్రధాని నరేంద్ర మోడీని ఈ నెల పదిహేడున కుటుంబ సమేతంగా కలిశారు. మోడీతో ఆయన చాలాసేపు గడిపారు, డిన్నర్ కూడా చేశారట. ఆ భేటీలో అన్ని విషయాలు చర్చించారు అనే ప్రచారం కూడా జరిగింది. ఏపీ రాజకీయ పరిస్థితుల మీద కూడా చర్చించారు అనేది ఢిల్లీలో చక్కర్లు కొట్టే కొన్ని వార్తలు. కట్ చేస్తే ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు దాకా మూడు రోజుల పాటు ఏపీ సీఎం Chandrababu బిజీ షెడ్యూల్తో ఢిల్లీ టూర్ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయనతో కేంద్ర హోంమంత్రితో ఇరవై మూడున ఈ నెల ఇరవై మూడున గంట వరకు భేటీ అయ్యారు. ఈ భేటీలో కూడా ఏపీ రాజకీయాల గురించి చర్చకు వచ్చింది అనేది. ఆ తర్వాత ఇరవై నాలుగున జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధానితో Chandrababu కలిసి ముచ్చట్లు పెట్టిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బాబు టూర్ ఎలా ముగిసిందో లేదో ఎన్డీఏ ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో మోడీ ఢిల్లీలోని అశోకా హోటల్లో నిర్వహించిన కీలక భేటీకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ హాజరయ్యారు. ఆయన ప్రధాని మోడీతో కలిసి కనిపించారు. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇలాగా మొత్తం టాప్ త్రీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకేసారి గత వారం రోజులుగా ఢిల్లీలోనే వెళ్ళడం, అది కూడా మోడీని కలవడం. ఇంతకీ ఢిల్లీలో ఎంత ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే ఈ ముగ్గురు నాయకులు కూడా అధికారికంగానే వెళ్ళారు. వారు భేటీలైన సందర్భాలు కూడా కీలకమైనవి. అయితే ఏపీ రాజకీయాల గురించి కూడా ఈ సందర్భంగా చర్చకు వచ్చింది అనేది ఒక బోగట్ట. ముఖ్యంగా వైసీపీ అధినేత Jagan అరెస్టుకు సంబంధించి ఏపీలో రచ్చ సాగుతున్న నేపథ్యంలో విపరీతమైన ప్రచార వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. ఈ ముగ్గురు టాప్ లీడర్స్ కూడా ఢిల్లీకి వెళ్ళడంతో రకరకాల ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. రేపో మాపో Jagan అరెస్ట్ చేస్తారు, Jagan అరెస్ట్ చేసే ముందు ముగ్గురు నాయకులు కూడా మాట్లాడారు, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అని కేంద్ర పెద్దలతో చర్చించారని. ఇంతకీ Jagan అరెస్ట్ అయింది ఏమైనా ఉంటుందా అంటే ప్రస్తుతం అయితే ఏమీ లేదు. మహానాడు ఒక రెండు రోజులు ఇంకా ముగి ముగిసిపోబోతుంది కూడా మహానాడు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడైతే అరెస్ట్ జోలికి వెళ్ళరు. ఆల్రెడీ తానే చెప్పేశారు, నేను విజయవాడలోనే ఉన్నాను, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అంటూ జగనే చెప్పేశారు. ఇటువంటి నేపథ్యంలో విషయం అయితే అది కాదు, Jagan గురించి అయితే కాదు, కానీ ఏదో ఉంది. అది ఏంటి అనేది మహానాడులో తెలుస్తుందా, మహానాడు అయిపోయి తెలుస్తుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ముగ్గురు యాదృచ్ఛికంగా వెళ్ళారా, లేదంటే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళారా, లేదంటే కేంద్ర పెద్దలు పిలిస్తే వెళ్ళారా అనేది ఇక్కడ అధికారిక సమావేశాలు అయితే జరిగినాయి, వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. కాకపోతే ఒకేసారి వెళ్ళిన నేపథ్యంలోనే అక్కడ అటు ఏదంటారు చూడండి, స్వకార్యం స్వామి కార్యం రెండు పూర్తి చేసుకొచ్చారని, అలా చేసుకొచ్చారా, దాని ఫలితం ఏంటి, ప్రభావం ఏంటనేది చూడాలి.